NY temple explore స్వాగతం. ఇక్కడ మీరు ప్రపంచంలోని అద్భుతమైన దేవాలయాలు, వాటి చరిత్ర, వైభవం, ఆధ్యాత్మికత గురించి తెలుసుకోగలరు. వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. మా కొత్త వీడియోలు మీకు మొదటగా చేరేలా బెల్ ఐకాన్ ఆన్ చేయండి. పాములు దేవతగా కొలిచే మానసా దేవి కథకు సంబంధించి వివిధ పురాణాల్లో వేర్వేరు కథలు ఉన్నాయి. బెంగాల్, ఈశాన్య భారతదేశంలో ఈమెను ఎక్కువగా పూజిస్తారు. తెలుగు ప్రాంతంలో కూడా నాగపూజలకు ప్రాధాన్యత ఉంది. మానసదేవి పుట్టుక. మానసదేవి శివుని కుమార్తె. శేషనాగు, వాసుకి ఆమె సోదరులు. ఆమెను పాములకాటు నుంచి రక్షించే దేవతగా, సంతానాన్ని, శ్రేయస్సును ప్రసాదించే దేవతగా పూజిస్తారు. మానసదేవికి సంబంధించిన ఒక పురాణ కథ సంక్షిప్తంగా. ఒక కథనం ప్రకారం మానసదేవి తన తండ్రి శివునితోనే ఎక్కువగా ఉండేది. అయితే ఆమెను తన సవతి తల్లి పార్వతి అంగీకరించలేదు. మానస దేవి పాములతో ఎక్కువ అనుబంధం కలిగి ఉండటం వల్ల ఆమెను మొదట్లో దేవతల సమూహం అంగీకరించలేదు. మానసదేవి తన భక్తులను పాముల కాటు నుండి కాపాడి అద్భుతమైన శక్తులను ప్రదర్శించి దేవతల గుర్తింపు పొందడానికి ప్రయత్నిస్తుంది. ఈ కథలో మానసదేవి నిరాదరణ, ఆమె తన శక్తిని నిరూపించుకోవడానికి చేసిన పోరాటం, చివరికి దేవతల గుర్తింపు పొందడం వంటి అంశాలు ఉంటాయి. ఆమె కథలో ప్రధానంగా భక్తి, నమ్మకం, ప్రతికూల పరిస్థితుల్లో కూడా నిలబడటం వంటి అంశాలు ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. తెలుగు ప్రాంతంలో నాగపూజ. తెలుగు ప్రాంతంలో నాగదేవత పూజ అనేది ఒక ముఖ్యమైన ఆచారం. ముఖ్యంగా నాగుల చవితి, నాగపంచమి రోజుల్లో ఈ పూజలు చేస్తారు. నాగుల చవితి ఈ పండుగ కార్తీక మాసంలో వస్తుంది. ఈ రోజున భక్తులు పుట్టల దగ్గరకు వెళ్లి పాలు, గుడ్లు, నైవేద్యాలు సమర్పిస్తారు. తమ సోదరుల క్షేమం కోసం అక్కా చెల్లెళ్ళు ప్రార్థనలు చేస్తారు. నాగపంచమి శ్రావణ మాసంలో జరుపుకునే ఈ పండుగను నాగదేవత ఆరాధన కోసం జరుపుకుంటారు. నాగరాజు శేషనాగు ని గౌరవించడమే ఈ పండుగ ముఖ్య ఉద్దేశ్యం. పాముతో అనుబంధం ఉన్న ఇతర దేవతలు. కొన్ని దేవత విగ్రహాలు లేదా చిత్రాల్లో పాములను చూడవచ్చు. వినాయకుడు. వినాయకుని భుజ చుట్టూ వాసుకి పామును కట్టారని కొన్ని గ్రంథాలు వివరిస్తున్నాయి. ఇది కుండలిని శక్తికి సంకేతం. శివుడు తన మెడలో పామును ధరిస్తాడు. కాబట్టి తెలుగు ప్రాంతంలో ప్రత్యేకంగా ఒక నాగదేవత కథ కంటే పాములకు సంబంధించిన పూజలు, నాగుల చవితి, నాగ పంచమి వంటి పండుగలు ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నాయి. అయితే పురాణాలోని మానస దేవి కథకు నాగపూజలకు సంబంధం ఉంది.